Medak జిల్లా నాందేడ్ అకోలా నూట అరవై ఒకటవ జాతీయ రహదారిపై పోలీసులు తనిఖీలు చేపట్టారు. అక్రమంగా తరలిస్తున్న ఐదు వందల నలభై క్వింటాల పిడిఎస్ బియ్యాన్ని పట్టుకున్నారు పోలీసులు.
ఈరోజు ఎర్లీ మార్నింగ్ విశ్వసనీయ సమాచారం మేరకు అల్లాదుర్గ్ గడిపెద్దాపూర్ గ్రామంలో ఉన్నటువంటి శ్రీ సాయి వెంకటేశ్వర రైస్ మిల్ ముందు ఒక డీసీఎంని సెర్చ్ చేయగా మా task force team, Medak task force team ఒక డీసీఎంని ఆపి వెరిఫై చేస్తే అందులో ఒక పది క్వింటాళ్ళ పది టన్నుల రైసు అనేది తరలిస్తున్నారు. ఎక్కడ తరలిస్తున్నారని వెరిఫై చేస్తే ఈ వెంకటేశ్వర రైస్ మిల్ ఈ గడిపెద్దాపూర్ గ్రామంలో దానికి ఈ పీడిఎస్ రైస్ అనేది తరలిస్తున్నామని చెప్పడం వల్ల అందులో కూడా వెంకటేశ్వర రైస్ మిల్లో కూడా వెరిఫై చేసినప్పుడు మరొక త్రీ వెహికల్స్, ఒక లారీ అండ్ ఒక డీసీఎం, ఒక బొలెరో, త్రీ వెహికల్స్ కూడా పట్టుబడినాయి. ఇందులో మొత్తంగా ఈ నాలుగు వెహికల్స్లో తీసుకుంటే మొత్తంగా దాదాపు యాభై నాలుగు టన్నులు, that means five forty quintals, ఐదు వందల నలభై క్వింటాళ్ళ రైస్ని, పీడిఎస్ రైస్ని అక్రమంగా నిల్వ ఉంచినందుకు వెంకటేశ్వర రైస్ మిల్లు, తర్వాత వాళ్ళు చీటింగ్ చేస్తున్నందుకు మన పీడిఎస్ చట్ట ప్రకారం, ఎసెన్షియల్ కమోడిటీస్ యాక్ట్ ప్రకారము వీటిని సీజ్ చేయడం జరిగింది. దీనికి లోకల్ డిటి తహసీల్దారు, డిప్యూటీ తహసీల్దారు ప్రణీతారెడ్డి పంచనామా నిర్వహించి వాళ్ళపైన కేసు నమోదు చేయడం జరిగింది. ఇట్లా అక్రమంగా ఎవరైనా కానీ పీడిఎస్ రైస్ని తక్కువకు కొని ఎక్కువకు అమ్మడము, లేదా రీసైక్లింగ్ చేయడము, మళ్ళీ గవర్నమెంట్కి విక్రయించడము, ఇట్లాంటి అనా అసాంఘిక I mean ఇల్లీగల్ ఇల్లీగల్ యాక్టివిటీస్కి పాల్పడితే వాటిపైన మెదక్ పోలీసుల చట్ట ప్రకారము చర్యలు తీసుకోబడుతుందని ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేయడం.
అక్రమం, ఇల్లీగల్, అక్రమం.